బాధ్యత తీసుకోవాలి. ఇదే మనం గమనించవలసినటువంటిది. ఇంటి నిమిత్తము చాలామంది యజమానులు ఏం చేస్తారో తెలుసా? భార్యను పట్టించుకోరు, పిల్లల్ని పట్టించుకోరు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కష్టపడతారో లేదో తెలియదు, కష్టపడిన కష్టమంతా కూడా వాళ్ళ కోసమే తగలేసేసుకుంటారు తప్ప భార్య తిన్నదా లేదా, పిల్లలు బడికి వెళ్ళారు లేదు, వాళ్ళకి ఏమైనా కావాలనేటువంటి ఆలోచన కలిగిన వారు చాలామంది ఇబ్బంది పెట్టేటువంటి వారు ఉన్నారు. కనుక పరిపాలన రాజులమై ఉన్నాము అంటే కనుక దేవుని యొక్క వాక్యంలో మనకు ఉన్న ప్రకారంగా మనం చేయవలసినటువంటి పని ఏంటంటే, మనము దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి ఆ యొక్క ఈవులన్నీ కూడా మన పిల్లలకి అందేలాగా మనం చూసుకోవాలి ప్రార్థన ద్వారా. ప్రార్థన చేసి మన బిడ్డలకి ఏమేం కావాలో, మన తల్లిదండ్రులకి, మన అత్తమామలకి ఏమేం కావాలో, అలాగే సంఘంలో ఉంటే కనుక సంఘ బిడ్డలైనటువంటి వారికి ఏమేం కావాలో. ఆ రాజు సుభిక్షమైనటువంటి పరిపాలన చేస్తున్నాడు అంటే ఆయన మంచివాడు అయి ఉంటే కనుక ప్రతి ప్రజలో కూడా మరి ఆకలి దప్పులతో ఉండడానికి వీల్లేదు. ప్రతి వారికి కూడా సౌఖ్యం చూపించాలి నేను అనుకునే ఉద్దేశంతో రాజులు ఉంటారు. అందుకే స్వర్ణయుగం అంటారు. అలాంటి రాజ్యమే కానీ ఉంటే స్వర్ణయుగం అంటారు. ఆహారానికి లోటు ఉండదు, వస్త్రానికి లోటు ఉండదు, ఆరోగ్యానికి లోటు ఉండదు, సమస్తము కూడా చూసుకుంటారు ఆ రాజులైనటువంటి వారు. మనము ఇప్పుడు రాజులమును యాజకులమును అంటే దేవుని దగ్గర విజ్ఞాపన చేసే విజ్ఞాపనకర్తలుగా ఉంటాం. మన కుటుంబం నిమిత్తం, మనకు కావలసిన వారందరి నిమిత్తం కూడా యాచన చేస్తూ ఉన్నాము. యాచనలు, విజ్ఞాపనలు, ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. మనకు దేవుడు పెట్టేటటువంటి పేర్లు అవి. ఎలాగంటే రాజులేని యాజక సమూహం అన్నారు. అలాగే రాజులేని యాజక సమూహం అంటే నువ్వు రాజే అవ్వక్కర్లేదని చెప్పాను ఇప్పుడు వరకు కూడా. అలాగే నువ్వు యాజకుడివై ఉండాలని అక్కడ ధూపం వేసేయాలని కాదు. మనం ఏం చేయాలంటే మన కుటుంబం నిమిత్తం, మనకు కావలసిన వారి నిమిత్తము విజ్ఞాపన చెయ్యాలి. వాళ్ళ నిమిత్తము చక్కని పరిపాలన చేయాలి. వారికి ఏం అందుతున్నాయో లేదో చూసుకుంటూ ఉండాలి. ఇది మనము దేవుని దగ్గర మనము చేయవలసినటువంటి పనులు. అందుకే రాజులైన ఏర్పరచబడినటువంటి వంశం అంటే ఇది రాజవంశం, ఇది ఏర్పరచబడినటువంటి వంశము. అలాగే రాజులైన యాజక సమూహము. రెండోది ఏంటంటే పరిశుద్ధ జనము. ఈ జనమందరూ కూడా ఎలాగ ఉండాలంటే పరిశుద్ధమైనటువంటి జనము. అంటే ఇప్పుడు మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే పాస్టర్లు ఉంటారు, అలాగే యాజకులు ఉంటారు, మరి సేవకులు ఉంటారు, పాస్టర్లు ఉంటారు, రెవరెండ్లు ఉంటారు, వారి డిగ్రీలు చొప్పున వారు ఉంటూ ఉంటారు. మరి సంఘానికి నడిపించబడేటువంటి వారు ఎవరు? సంఘ సభ్యులైనటువంటి వారు. సంఘములో అభిమానులు ఉంటారు, విశ్వాసులు ఉంటారు, సభ్యులు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఉండేటటువంటిది ఏంటంటే దేవుని సొత్తైన ప్రజలు. కనుక ఏర్పరచబడిన జనము ఇక్కడికి వస్తారు. దేవుని సొత్తు, మీరు నా సొత్తు అన్నారు కదా, దేవునికి చెందినవారు, మీరు నాకు చెందినవారు అని చెప్పి దేవుడే చెప్తున్నాడు కదా. అందుకని చెప్పి మనం చేయవలసిన పని ఏంటంటే దేవుని సొత్తైన ప్రజలమునై ఉన్నామని పేతురు గారి ద్వారాగా దేవుడు మనకు తెలియజేశారు. కనుక ఈ ప్రజలకు ఒకే ఒక్క దేవుడు.
ఆయన యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఇంకా నాకు ఎంతమంది కాపరులున్నా నాకు అక్కర్లేదు, యెహోవాయే నా కాపరి. 23వ కీర్తనలో చెప్పినట్లుగా యెహోవాయే వారి తండ్రి, యెహోవాయే వారి రాజు, యెహోవాయే వాళ్ళ యొక్క సహాయకుడు. ఎన్ని రకాలైతే ఉన్నాయి అన్ని రకాలు కూడా మనకి దేవుడు తెలియజేశాడు. కీర్తన గ్రంథము 68వ కీర్తనలు చూస్తే చాలా మరి ప్రభు యొక్క మనకు సహాయం చేసేటువంటి పద్ధతులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా అందులో మీకు తెలియజేస్తాను తర్వాత. అయితే ఒకే ఒక్క ప్రభు, నీ ప్రభు నా ప్రభు కూడా. మొదటి కొరింథీ పత్రిక 8:5లో మనకి ఏమని రాయబడిందంటే, దేవతలను బడిన వారును ప్రభులనబడిన వారును అనేకులున్నారు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలను బడినది ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు. ఎంత నొక్కి ఒక్కడి నుంచి చెప్తూ ఉన్నారో చూడండి. కనపడిందల్లా దేవత కాదు, కనపడిందల్లా దేవుడు కాదు. కనుక ఒకే ఒక్క దేవుడు. 10 ఆజ్ఞల్లో ఏముంది? మొట్టమొదటి ఆజ్ఞలో నీ దేవుడిని యెహోవా నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు లేడు. అంతే, దేవుడంటే ఒకే ఒక్కడు. అందుకే దేవుడు ఆయన మన తండ్రి, ఆయన నుండి సమస్తము కలిగింది. మన తండ్రి వలన సమస్తంగా, ఆయన నిమిత్తము మనమున్నాము, మన నిమిత్తం ఆయన ఉన్నారు. ఇంక ఇదే పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె, పెండ్లి కుమార్తె గలవాడే పెండ్లి కుమారుడు అన్నారు. ఈ పెండ్లి కుమార్తెకి బాధ్యత అంతా కూడా పెండ్లి కుమారునిదే. అందుకే దేవుడు మనమునమాట. సంఘము క్రీస్తు ప్రభు. సంఘములోకి ఎప్పుడైతే మనం వచ్చేస్తామో, ఓడలోనికి చేర్చబడినటువంటి నోవహు కుటుంబం ఎలా రక్షించబడిందో, ఓడలోనికి మోషే ఆ యొక్క నోవహు గారి యొక్క మాటను బట్టి జత జతలుగా వచ్చారట అక్కడికి. పక్షుల, జంతువుల, క్రిమికీటకాదుల ఎన్నైతే వచ్చాయి. కనుక జంటలు జంటలుగా వచ్చేసే దేవుని మాట నమ్మి ఆ ఓడలోకి ఎక్కినటువంటి వారు, ఆ కుటుంబము ఆ యొక్క జీవరాశులు బ్రతికి బట్టకట్టారు. అది గమనించుకోవాలి మనం. దేవుని యొక్క మాట నమ్మినటువంటి వారమే. అందుకే ఆ కుటుంబానికి దేవుడే తండ్రి అయి ఉన్నాడు. ఇంకా వర్షం ఎప్పుడైతే వెలిసిపోయిందో, భూమి మీద నీరు ఎప్పుడైతే లేదో, అరారాత కొండల మీద ఆ యొక్క నోవహు గారి యొక్క వాడ అక్కడ ఆగింది. వారు కొండ దిగి వచ్చి, ప్రభు ఎంత జల ప్రళయంలో కూడా మమ్మల్ని కాచి కాపాడవని వారికి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి అక్కడ ఒక బలిపీఠమును కట్టి కొన్ని పవిత్ర జంతువులను తీసుకుని వచ్చి అర్పణ చేసినట్లుగా మనము 8వ అధ్యాయంలో చదువుతూ ఉన్నాం ఆది కాండంలో. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన ద్వారానే ఏంటి, యేసుక్రీస్తు అనేటటువంటి ఆయన ద్వారానే సమస్తము కలిగెను, మనం ఆయన ద్వారా కలిగిన వారము. ఈ మాట మనం వినినప్పుడు మనకి ఎంత సంతోషం వేస్తుంది, మనకి ఎంత భరోసా ఇచ్చేసాడు దేవుడు.
కనుక నీ బాధ్యత అంతా నాదేనని, నీ ప్రయాసం అంతా కూడా నా మీద వెయ్యమ్మా, నీ కష్టమంతా నా మీద వెయ్యమ్మని చెప్పారే మత్తయి సువార్త 11:28లో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. కనుక మనకి ఎన్ని రకాలైనటువంటి భరోసాలు దేవుడు మనకి ఇచ్చారు, అది విస్మరించకుండా మనము ప్రభువులో సాగిపోవాలని దేవుని యొక్క ఉద్దేశము. కనుక ఇది పరిశుద్ధుల పండుగ అన్నారు కనుక 1వ తారీఖుని గురించి చెప్తున్నాను మీకు. అందుకే పరిశుద్ధపరచబడినటువంటి మనకు ఏ ఏ లక్షణాలు అయితే ఉన్నాయో, పిలువబడినటువంటి వారమై ఉన్నాము, అలాగే ప్రతిష్ఠించబడినటువంటి వారమై ఉన్నాము, అలాగే ఏర్పాటు చేయబడినటువంటి వారమై ఉన్నాము, పవిత్రులుగా ఉండడానికే మనం పిలువబడ్డాము, అలాగే మనము దేవుని సొత్తు అయి ఉన్నాము అనేటువంటి మాట మనం ముందుగా జ్ఞాపకం చేసుకోవాలి. ఇది <clears throat> మరి పాత నిబంధనలో కూడా పరిశుద్ధులు ఉన్నారు, కొత్త నిబంధనలో పరిశుద్ధులు ఉన్నారు, సంఘకాలంలో పరిశుద్ధులు ఉన్నారు. ఈ పరిశుద్ధులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని దైవజనులు రాసినటువంటి మాటలు ఉన్నాయి. పాత నిబంధనలో మనం చూసిన పితామహులు అని జ్ఞాపకం చేసుకుంటే నోవహు కుమారులను జలప్రలయం అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకొక నిబంధన వచ్చిందనమాట. ఆదామావలకు ఇచ్చినటువంటి నిబంధన కాకుండా మరి ఇక్కడ మా నోవహు జలప్రలయంలో అంతా కొట్టుకుపోయింది. ఇంకా వాడలో ఉన్నటువంటి వారు మాత్రమే రక్షించబడ్డారు. వారికి దేవుడు ఇచ్చినటువంటి ఒక నిబంధన ఉన్నది. కనుక ఆ నిబంధనను బట్టి మనం చూసినట్లయితే నోవహు కుమారులలో షేము, హాము, యాపెతు అనేటటువంటి మాటలు ఉన్నాయి. కనుక ఇక షేము దేవ వందనంబు చెప్పబడేను. షేము అనేటటువంటి బిడ్డను ముగ్గురులో కూడా షేమును దేవుడు స్తుతించడానికి వీలైనటువంటి బిడ్డగా ఆ బిడ్డని ఏర్పాటు చేసుకున్నారని దైవజనులు చెప్పినటువంటి మాట. అలాగే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఈ మొదలైనటువంటి వారు ఆది పితామహులు పితామహులు అన్నారు. కనుక ఆదామవ్వల దగ్గర నుంచి చూసుకున్నట్లయితే వచ్చినటువంటి వారు మరి హానోకు దగ్గర నుంచి కూడా మనం లెక్కేసుకోవాలి. హనోకు, మెతూషెల, లెమెకు, నోవహు, అలాగే షేము. ఆ తర్వాత ఈ నోవహు వంశంలోంచి వచ్చినటువంటి వారు, షేములోంచి వచ్చిన వారు తెరహు, ఈ తెరహులోంచి వచ్చినటువంటి వారు అబ్రహాము, ఈ అబ్రహాములో నుంచి వచ్చినటువంటి వారు ఇస్సాకు, యాకోబు. ఈ లైన్లో నుంచి ఎప్పుడైతే వచ్చారో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, యాకోబుకు 12 మంది కుమారులు. ఈ 12 మంది కుమారులు 12 గోత్రాలు అయ్యారు. కనుక వీరందరూ కూడా దేవుడు ఏర్పాటు చేయగా దేవుని ఏర్పాటులో ఉన్నటువంటి బిడ్డలను మనము గుర్తించవలసినటువంటి వారమై ఉన్నామని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ విధముగా 12 గోత్రాలు అయినటువంటి తర్వాత ఇంకా మనకి ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి దేవుడు మోషేని ఎన్నుకున్నాడు. ఈ మోషే కూడా నా పనిని మీరు చెయ్యాలని చెప్పి పొద దగ్గర కాలుతూ ఉన్నటువంటి పొద కాలిపోలేదు. అక్కడ దేవుడు ప్రత్యక్షమై మరి ప్రజలను తీసుకురావడానికి నేను ఎన్నుకుంటున్నాను రమ్మంటే కొన్ని సాకులు చెప్పాడు, కొన్ని కుంటి సాకులు చెప్పాడు. మరి ఇంక నేను వెళ్ళను, వెళ్ళనుగాక వెళ్ళను అన్నాడు. కానీ దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడో వారిని కంపల్సరీ పంపిస్తాడు. వారికి నత్తైనా సరే, వారికి ఏదైనా అంగవైకల్యం ఏమున్నప్పటికీ కూడా సరి చేసుకునేవాడు ఆయన, సరి చేసుకుని నడిపించేవాడు ఆయన, సర్వశక్తిమంతుడు. కనుక మోషేని విడిచిపెట్టమంటే కనుక విడిచిపెట్టలేదు, మోషేని విడిచిపెట్టలేదు. నీకు నోరుగా అహరోనునన్నా ఇస్తాను కానీ నిన్ను మాత్రం నేను విడిచిపెట్టినాడు. పోనీ అలా విడిచిపెట్టినటువంటి దేవుడు నీకు నెత్తి తీసేస్తానులే, మరి సక్రంగా మాట్లాడేవాడిగా నేను చేస్తాను, నీ నాలుక ముడతాను, సరళం చేస్తాను నేను అన్నాడా? లేదు. నెత్తి నెత్తిలాగే ఉంది, కార్యక్రమాలు కార్యక్రమాలుగానే జరిగిపోతూ ఉన్నాయి. ఆ సహాయకుల్ని ఇస్తాడంట కానీ ఆ ఉన్నటువంటి ఆ వైకల్యాన్ని తీసివేయడు. అలాగుండి దేవుని స్తుతించడమే దేవుని యొక్క చిత్తమైనదని మనము గ్రహించవలసినటువంటి వారమైన ధర్మశాస్త్రము ఇచ్చినటువంటి శాసనుడు ఈ మోషే, ధర్మశాస్త్ర శాసనుడు అని దైవజనులు చెప్పినటువంటి మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. అందుకే లా గివర్ అన్నారన్నమాట. And also he is first writer అన్నారు. కనుక ఫస్ట్ రైటర్ అంటే పంచకాండాలు రాసినటువంటి, అలాగే 5 గ్రంథాలు రాసినటువంటి పత్రికలతో పాటు రాసినటువంటి ఆయన యోహాను గారు. ఆయన లాస్ట్ రైటర్ అనమాట. ప్రకటన గ్రంథం రాసినటువంటి ఆయన దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే సంఘ కట్టడలు, అలాగే ఆజ్ఞలు, విధులు, నియమాలు దేవుని ద్వారా మోషే ప్రజలకు ఇచ్చాడు. మోషే అంటే నీటి నుండి తీయబడినటువంటి వాడని మరి ఫరో గారి యొక్క కుమార్తె పేరు పెట్టిందనమాట. ఈయన సకల విద్యలు కూడా నేర్చుకున్నాడు. నెత్తి అడ్డొచ్చిందా విద్యలన్నీ కూడా నేర్చుకున్నాడు. అన్ని విద్యలు నేర్చుకున్నటువంటి వాడు నాకు నెత్తి అన్నాడు దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే. ఇప్పుడు ప్రార్థన చేయమంటే ఇక్కడ కూడా ఇవాళ సోమవారం ప్రార్థనలో నాకు నీరసంగా ఉందని ఒకరు, అబ్బాయి నేను చేయనండి అని ఒకరు, ఇలాగా కుంటి సాకలు అంటున్నారు దీన్ని. మనకు సత్తు ఉందో లేదో దేవునికి తెలియదా? మనం వంక పెట్టడానికి వీల్లేదని నేర్చుకోవలసినటువంటి వారమైన. అలాగే మోషే గారిని గురించి చెప్పుకొచ్చారు. అంటే పరిశుద్ధులు అనేటువంటి మాట కన్నా పాత నిబంధన భక్తులు వీరు. అలాగే యెహోషువ కూడా ఎవరంటే వాగ్దాన దేశ సంపాదకుడు. కనుక వాగ్దాన దేశానికి వెళ్ళాలి, తీసుకురావాలి, నువ్వే తీసుకురావాలని దేవుడు మోషేని పంపించినప్పటికీ కూడా ఒక్క లోటు వల్ల ఆయన కళ్ళతో చూసాడు కానీ కాలు పెట్టడానికి వీల్లేదని దేవుడే చెప్పాడు. కనుక ఆయన ద్రోహులారా అన్నారట తన బిడ్డల్ని. మరి అలాగ అనడానికి వీల్లేదని మన కోపం వస్తే కనుక ఎన్నెన్నో అనేసుకుంటూ ఉంటాం పిల్లల్నేటి పై వాళ్ళనేటి. అలాగ అనడానికి వీల్లేదు. వాళ్ళు నీవు సొంతంగా సంపాదించిన సొత్తు కాదు, వాళ్ళు నేను నీకు ఇచ్చినటువంటి బిడ్డలు. కనుక వారి నిమిత్తము నువ్వు చేయవలసిన పనులు చేయటమే తప్ప వాళ్ళ మీద కోప్పడటానికి వీల్లేదు, కొట్టడానికి వీల్లేదు అనేటువంటి మాట దేవుడు మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. అందుకే మరి అడుగు పెట్టలేదు. కానీ నీవు నీ ఆత్మశక్తి అతనికి రావాలి కాబట్టి అతని నిమిత్తం చేసి ప్రార్థన చేయని చెప్పి యెహోషువకు ప్రార్థన చేయించాడు మోషే గారి ద్వారాగా. అలాగే యెహోషువ, ఇతని పేరు మొట్టమొదట హోషేయ. ఇతను యుద్ధవీరుడు. హోషేయ అంటే యెహోషువగా మోషే పేరు పెట్టారనమాట. హోషేయ పేరునే యెహోషువగా పేరు పెట్టాడు మోషే. యెహోషువ అంటే యెహోవా రక్షణ అని అర్థం. మోషేకు అనుచరుడై ఉన్నాడు, సహచరుడై ఉన్నాడు.
కనుక ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికే. మరి పదాజ్ఞల కోసం సినాయి కొండ ఎక్కినప్పుడు కూడా మరి దేవుడు మోషేతో పాటే ఉన్నాడు. అందుకే దైవజనులు కూడా ఉండేటువంటి వారికి కూడా దేవుడు సేవనిస్తాడు. దైవజనుల దగ్గరుండి మేము ఆ సంచి మొయ్యాలా, లేకపోతే ఆయనతో పాటు ఈ అంగీలు పట్టుకెళ్ళాలా, ఇది మాకు చాలా షేమ్ అంటారనుకోండి. అది షేమ్ అనుకుంటే షేమే. దేవుని సన్నిధిలో నేను కనీసం చాపెత్తడమేనే ఈ భాగ్యము నాకు అనుకుంటే కనుక, ఈ కుర్చీ తీసి ఇక్కడ పెడతాం నాకు గొప్ప భాగ్యం అనుకుంటే కనుక, దేవుడు ఇంకా ఇంకా అంచెలంచెలుగా దేవుడు దీవిస్తూ ఉంటాడు. చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారు దేవుని సేవలో సంఘ కాపరిగా చేసేవారు. అలా చేసినటువంటి ఆ రోజుల్లో ఊహ తెలిసినటువంటి అప్పటికే యేసుప్రభు దేవుడని మా నాన్నగారు మాకు తెలియచేశారు. అప్పటి నుంచి దేవుడనే తెలుసు, కానీ మాకు ఇంక వేరొకటి తెలియదు. ఇంకో దానికి ఇంకో దానికి పూజలు చేయలేదు, మేము చేతులెత్తి దండాలు పెట్టలేదు. అలాంటప్పటి నుంచి కూడా అది పాక, ప్రార్థన చేసుకోవడానికి ఎట్ ఫస్ట్ పాక. ఆ పాకలో ఉన్నప్పుడు సంఘం ఏర్పాటైంది. ఆ సంఘం ఏర్పాటైనప్పుడు మా అమ్మ, మా నాన్న, మా తమ్ముళ్ళు, నేను కలిసి ఆ మట్టి అయినా పేడైనా కళ్ళాపులైనా ముగ్గులైనా ఏం పెట్టినప్పుడు కూడా శుభ్రం చేసుకునేటటువంటి పరిస్థితి. అది ఇదేంటి పని అన్న మాట ఎప్పుడు అనలేదు. అలాగే మేము జాబ్కి వచ్చాం రావులపాలెం. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా బైబిల్ మిషన్ ఏర్పాటు. ఈ బైబిల్ మిషన్ ఏర్పాటు అయినప్పుడు అప్పుడు కూడా పాకే. ఆ పాకలో ఏం జరిగిందంటే మట్టి రాళ్ళు పరిపించేశారు. పరిపించేసిన దాని మీద ఇంకా దాన్ని కూర్చోవాలంటే ఆ రాళ్ళు గుచ్చుకుంటామంటే, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు, నేను ఒక మాస్టర్ కూడా ఏం చేసేవాళ్ళం అంటే, ఒక పెద్ద రాయి ఇచ్చుకుని చిన్న రాయి, చిన్న రాయి ఇచ్చుకుని పెద్ద రాయిని అలాగ మట్టిని సదును చేసేసి పేడలు పోగేసి ఒత్తుగా పేడ కళ్ళాపులు చల్లి అలా కొన్ని నెలలు కొన్ని నెలలు అలా చేస్తాం. ఎందుకు పేడ ముట్టుకోవాలి, ఎందుకు కళ్ళాపులు వేయాలి, ఉద్యోగం చేసుకుంటున్నాం కదా, చిన్నపిల్లలు కదా, వీళ్ళ చేత ఎందుకు చేయించాలి అనేటువంటి మాట మాకు లేదు. ఇది దేవుని స్థలము, దేవుని కోసం చేస్తున్నాం అనేటటువంటి పరిస్థితి చేస్తాం. కనుక అలా అంతే. ఇది అప్పుడు ఆ కాలంలో పేడ ఎందుకు ముట్టుకోవాలి, నేను ఎందుకని దేవుని సేవ అయితే మాత్రం చెయ్యాలని అనుకుంటే ఆ మనసే రాలేదు అసలు. ఇప్పుడు వీళ్ళని చూస్తుంటే ఇప్పుడు వస్తుందన్నమాట, నేను ఆ మట్ట ఆ పేడ నేను ముట్టుకోనా అనేటువంటి పరిస్థితులు ఇప్పుడు వస్తున్న జనాలకి. ఇప్పుడు మాకు మా పిల్లలకి అలాంటివి ఏవి రాలేదు. మీది మా చిన్నతనం నుంచి మేము చేస్తాం, మా పిల్లల చిన్నతనం నుంచి పిల్లలు కూడా అదే నేర్పించాము, అదే పనులు చేశారు. చిన్న చిన్న చేతులతోటి ఇసుక మోసి, రాళ్ళు మోసి, ఇటుకలు మోసి, అలాగే మాతో పాటు సన్నిధి స్త్రీలైనటువంటి వారి యొక్క కుటుంబ బిడ్డలు కూడా అలాగే చిన్న చిన్న చేతులతో వచ్చి ఈ దేవాలయం కట్టడానికి దేవుడు అవకాశం ఇచ్చారని మీకు తెలియజేస్తూ ఉన్నాను. స్కూల్ నుంచి వచ్చేసరికి మేస్త్రులు చెప్పేవారు, ఇటుక దింపాలనుకున్నారు, ఇటుక వచ్చేది. ఇటుక వచ్చిన తర్వాత అక్కడ కాదమ్మా ఇక్కడ అనేవారు. అయ్యి ఇక్కడేసారి ఇటు ఇక్కడ కాదమ్మా అక్కడంటే మళ్ళీ పిల్లలు మేమందరం కలిసి ఇటుక తీసి మళ్ళీ వాడు ఎక్కడ చెప్పాడు అక్కడికే పట్టుకెళ్ళి వేసేసేవాడు. ఈ చేతులన్నీ కూడా కొట్టుకుపోయి రక్తాలు కారేటట్లుగా ఒరిసిపోయి అనమాట. ఎందుకంటే ఇది మేమే ఎందుకు చేయాలన్న మాట లేదు. ఎందుకంటే మరి డబ్బులు కూలి పెట్టాలంటే వాళ్ళు డబ్బులు ఇచ్చుకోవాల్సి వస్తుంది. అయినా ఆ కూలి పెట్టాలనేటువంటి ఆలోచన కూడా రాలేదు ఆ రోజుల్లో. అది మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇది పని, మన పని అనుకుని చేసినటువంటి ప్రయత్నం అది మీకు తెలియజేస్తూ ఉన్నాను దేవుని యొక్క సన్నిధిలో. కనుక ఆ విధముగా మరి పిల్లలకు కూడా మనం నేర్పించవలసినటువంటి వారమైన. ఇప్పుడు మోషే దగ్గర పనిచేసినటువంటి పరిచారకుడు యెహోషువకు నాయకత్వం వచ్చింది. అది నేను మీకు చెప్పేటటువంటిది. నాయకత్వం ఇస్తాడు దేవుడు. చిన్నప్పటి నుంచి కూడా దేవుని పని, దేవుని సేవకుల దగ్గర, దేవుని ప్రవక్తల దగ్గర, మరి పరిశుద్ధుల దగ్గర మీరు పని చేశారంటే దేవుడు ఊరుకునేవాడు కాదమ్మా. దేవుడు ఊరుకోడు. మిమ్మల్ని కూడా ఏం చేస్తాడంటే ఒకానొకప్పుడు మీకు ఆ పరిచర్య ఇస్తాడు. ఇంకా వాళ్ళకంటే కూడా గొప్ప పరిచర్య ఇస్తాడు దేవుడు మీకు. అది మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి వారై ఉన్నారు. అందుకు చాలామందికి చిన్న చూపు వస్తూ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే గుప్పులు బియ్యం తీయమని చెప్తూ ఉంటాము. 50 సంవత్సరాల సేవ ఇది. గుప్పులు బియ్యం తీయమంటే కొంతమందికి నామోషి, ఏంటి ఇంత గుప్పులు బియ్యం తీసి ఇంత మూటట్టుకుని వెళ్ళాలా దేవుని సన్నిధి? కానీ అది తేవడమే దీవెన. అది మీకు ఆహారానికి లోటు ఉండదు. మీ చేతులతో మీరే మీ కుటుంబంలో గుప్పుడు బియ్యం తీసి పట్టుకొచ్చి దేవుని సన్నిధికి ఇచ్చేటటువంటి పరిస్థితి అని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. కనుక అలా తీసినటువంటి ఆహారము ఎప్పటికీ కూడా ఇంకా చాలామంది మా ఇంటికి వచ్చిన వాళ్ళు అంటారు మా కాళ్ళు కూడు వాళ్ళ ఇంట్లోనని. అంటే ఏంటి, ఎంత తిన్నా తరగనటువంటి ఆహారం ఉంటుంది. అది మీకు దేవుని యొక్క కృపను బట్టి అతిశయంగా నేను చెప్తూ ఉన్నాను. ఆహారానికి లోటు ఉండదు, దేనికి కూడా లోటు ఉండదు. అంటే మనం కోటీశ్వరులం కాకపోవచ్చు, ఐశ్వర్యవంతులం కాకపోవచ్చు, దేవుని యందు అతిశయం కలిగి ఉన్నటువంటి వారమై ఉన్నాం. అది గుర్తించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుని యొక్క పరిచారకుల దగ్గర మోషే దగ్గర పరిచర్య చేశాడు. యెహోషువకి ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడు దేవుడు. ఆయన యుద్ధం చేత పట్టాడంటే కనుక తిరిగిలేని జయం తీసుకొస్తూ ఉండేవాడు. అందుకే ఈయన ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు బానిసగానే ఉన్నాడు, కానీ మరి కనాను దేశానికి వచ్చినప్పుడు సైన్యాధిపతి అయిపోయాడు. ఆ వాగ్దాన దేశమును పంచిపెట్టినటువంటి గొప్ప వీరుడయ్యాడు అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారు. ధైర్యశాలి నాయకుడు, మోషేకి అనుచరుడే. ఐగుప్తులో ఉన్నప్పుడు బానిసే అందరితో పాటు, కానీ అణిగి మెణిగి దేవుని బిడ్డలకు సహాయం చేశారు కాబట్టి మరి అందుకే వారిని దేవుడు హెచ్చించాడు, మరి మహాసైన్యాధిపతిగా చేసుకున్నాడని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వరమైన. అందుకే ఇతడు ఎవరంటే నూను కుమారుడు, ఎఫ్రాయిము గోత్రమునకు చెందినవాడు, కనాను జయించి పంచినవాడు. ఇన్ని లక్షణాలు ఉన్నాయి యెహోషువ. ఈయన ఎవరంటే ఇప్పుడు పాత నిబంధన భక్తులలో పరిశుద్ధులలో గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. అలా తర్వాత ఏం చేశారంటే న్యాయాధిపతులు వచ్చారు. ఈ న్యాయాధిపతులు కూడా ఎవరంటే 14 మంది న్యాయాధిపతులు. పేర్లు చదువుతాను, మీకు టైం ఎక్కువ అవుతుంది.
వీరు 14 న్యాయాధిపతులు కూడా దేవుడే ఇచ్చాడనమాట. కొంతమంది మంచిగా నడిచిన వారు ఉన్నారు, కొంతమంది మరి కొంచెం దారి తప్పినటువంటి వారై ఉన్నారు. అందుకే అందరూ కూడా ఒకలాగా ఉండరు, కానీ దేవుణ్ణి పోలి నడుచుకోవాలనేటువంటి మాట దేవుడు మనకిచ్చారని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే మరి ఒత్నీయేలు, ఏహూదు, షమ్గరు, దెబోరా, అలాగే గిద్యోను, అబీమెలెకు, తోల, యాయీరు, యెఫ్తా, ఎబ్సాను, ఏలోను, అబ్దోను, సంసోను. 13 మంది న్యాయాధిపతులు. సంసోను ఆఖరివాడు అనుకుందాం. ఆ తర్వాత సమూయేలు గారు వచ్చారు. ఈ సమూయేలు గారు న్యాయాధిపతి, చివరి న్యాయాధిపతి ప్లస్ ప్రవక్త కూడా. ఈ తల్లి ఎవరో ఏడ్చి ప్రార్థన చేసి గోజాడి పెట్టించుకున్నటువంటి కుమారుడు అన్నాకే. అంచేత వీరు న్యాయాధిపతులు. వీరు కూడా పరిశుద్ధుల అంటే పరిశుద్ధులే, దేవుని యొక్క పని చేసినటువంటి వారు కనుక. ఆ తర్వాత ఎలాగొచ్చారంటే రాజు కావాలని కోరుకున్నారో మొదటి రాజు సౌలు గారు. వారికి ఆ రాజు తర్వాత రాజు మరి సౌలును పక్కన పెట్టి చెప్పిన పని చెప్పినట్టు చేయలేదు కాబట్టి పక్కన పెట్టి తన పొరుగువాడైనటువంటి గొర్రెలను కాసుకునేటటువంటి దావీదును రాజునుగా చేశాడు దేవుడు. రాజుల కాలంలో కూడా మనం చూసినట్లయితే రాజులు వచ్చారు. మొదటి రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథము అన్నారు. కనుక ఈ రాజులు న్యాయాధిపతుల తర్వాత రాజులు, న్యాయాధిపతులు రాజులుగానే పరిపాలించారు. రాజుల కాలం వచ్చింది, రాజులు అన్నారనమాట. అందుకే రాజ్యాధికారంలో ఉన్నారు వీరు. న్యాయాధిపతులు అయితే గనక ప్రజలను అనుసరించి నడిచేటువంటి వారు, ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. ఇప్పుడు వీరు రాజ్యాధికారంలో ఉన్నారు. వీరు చేసే పనులేంటో తెలుసా? పాలించాలి, ప్రజలను పాలించాలి, పన్నులు వసూలు చేయాలి, శత్రువులను తరిమి కొట్టాలి, పటాలములు ఏర్పాటు చేసుకోవాలి, యుద్ధ పటాలములు ఏర్పాటు చేసుకోవాలి, ఆరాధనలు జరిగించాలి. ఇది రాజులు చేసేటటువంటి పని. ఆరాధన జరిగించడం కూడా రాజుల పని అయితే వారు మరి యాజకులే కదా. ఇందాక మనం పేతురు గారి పత్రికలో రాజు చదువుకున్నాం కదా, మనము రాజులమును యాజక సమూహమును అన్నారు. కనుక రాజులు చేసిన పనిలో కూడా ఆరాధన చేసిన పని కూడా ఉంది. రాజులే ఆరాధన చెయ్యాలి. కనుక వీరందరూ కూడా ఈ విధంగా. తర్వాత ఈ రాజుల కాలంలోనూ ఈ న్యాయాధిపతుల కాలంలో కూడా దేవుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రవక్తను ఏర్పాటు చేసుకున్నారు. ప్రవక్తల ద్వారా ఆ న్యాయాధిపతులను రాజులను కూడా సరైనటువంటి రీతిలో నడిపించబడడానికి ఈ ప్రవక్తలు దేవుని దగ్గర నుంచి మరి వర్తమానం తీసుకొని వచ్చి ప్రజలకు చెప్తూ ఉండేవారు, రాజులకు చెప్తూ ఉండేవారు. అలాగా దేవుని యొక్క భయము చేత రాజ్యాన్ని నడిపించినటువంటి విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ప్రవక్తలు ఏం చెప్పారంటే ఆకాశములోంచి శబ్దము అంటే దేవుని యొక్క మాట ప్రవక్తలకు వినిపిస్తే ప్రవక్తలేమో రాజులకు చెప్తూ ఉండేవారు. అందుకే కదా మనం చెప్తాము దైవజనులు చెప్పినటువంటి మాట, చెప్పి రమ్మన్నాడు నాతోనూ, చెప్పిపోతున్నాను నీతోను. కానీ కొంతమంది రాజులు తిరగబడ్డారు ప్రవక్తల మీద, తిరగబడ్డారు, వారిని చాలా హింసించారు. యిర్మీయా ప్రవక్తనైతే చాలా హింసించారు. అయితే వాళ్ళు చెప్పడం మాత్రం ఆపలేదు. దేవుని యొక్క శబ్దము వచ్చింది, మాకు వినిపించింది, దేవుడు చెప్పమని మేము చెప్పవలసిందే, మీరు చెప్పినట్టు కాదు మేము వినేటటువంటి పరిస్థితి అని ప్రవక్తలైనటువంటి వారు వారికి ఎంత కష్టం వచ్చినప్పుడు కూడా దేవుని మాట దేవునిగానే చెప్పేస్తూ ఉండేవారు. ఆరాధన జరిగి పాలించేవారు, పన్నులు వసూలు చేసేవారు, శత్రువులను తరిమే కొట్టేవారు, పటాలను ఏర్పాటు చేసుకునేవారు, ఆరాధన చేసేవారు. రాజుల యొక్క పనులు ఇవి ముఖ్యమైనటువంటి పనులు. అలాగే ఏడవదిగా ఏంటంటే న్యాయాధిపతుల కాలంలోనూ ఈ రాజుల కాలంలో కూడా ప్రవక్తలు ఏర్పాటయ్యారు. ప్రవక్తలు ఆకాశ శబ్దము ఏంటంటే ఓహో ఆలకించండి అనాలంట వాళ్ళు ప్రవక్తలైనటువంటి వారు. మెస్సియా వస్తాడు, మనల్ని రక్షిస్తాడు అని ప్రవచించారు. వీళ్ళందరూ కూడా, ఈ ప్రవక్తలందరూ కూడా చేసినటువంటి పని ఏంటంటే ఆలకించండి, మెస్సియా వస్తాడు, మనల్ని రక్షిస్తాడు అనేటటువంటి ప్రవచనము అందించారు మనకి ప్రవక్తలు. ప్ర ప్లస్ వక్త, వక్త అంటే మాట్లాడేవాడు, ప్ర అంటే ముందుగా ప్రకటన చేసేవాడు, జరగబోయే విషయాలన్నీ కూడా ముందుగానే ప్రకటన చేసేవారు. ఈ విధంగా 16 మంది మరి ప్రవక్తలైన నలుగురు పెద్ద ప్రవక్తలు యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు. చిన్న ప్రవక్తలు 12 మంది. ఇంకా అక్కడి నుంచి యోషే దగ్గర నుంచి కూడా మలాకి వరకు ఉన్నటువంటి ఈ యొక్క ప్రవక్తలు మనకు తెలిసినటువంటి విషయమే. వాళ్ళు ఏమని చెప్పారంటే ప్రవక్తలైనటువంటి వారు దేవుని యొక్క వాక్యాన్ని వీరు వింటూ ప్రజలకు చెప్తూ ఉండేటువంటి వారు. మనం నేరం చేస్తే దేవుడు శిక్షిస్తాడు సుమా అని జనులందరికీ కూడా చెప్పేవారట వీరు. ప్రజలందరికీ కూడా చెప్పిన మాట ఏంటంటే దేవుడు మనం నేరం చేస్తే మనం శిక్షిస్తాడు సుమా, జాగ్రత్త అనేటువంటి మాట. అన్యులైనటువంటి వారికి ఏం చెప్పేవారట, సరిగా నడవకపోతే మనం శిక్షిస్తాడు అని తెలియజేశారట. యూదులైనటువంటి వారికి ఏం చెప్పారో తెలుసా, ఏర్పాటు ప్రజలైనా సరే తప్పు చేస్తే శిక్షిస్తారు సుమా, జాగ్రత్త. మేము ఏర్పాటు బిడ్డలం, ఏర్పాటు బిడ్డలం అంటే కుదరదు, మనం పాపం చేసినా కూడా శిక్షిస్తాడు అనేటటువంటి విషయాన్ని ఈ ప్రవక్తల ద్వారా దేవుడు తెలియజేసినటువంటి విషయాన్ని దేవుడు మనకి అందిస్తూ ఉన్నాడని మనం ఈ రోజున తెలుసుకుంటూ ఉన్నాము. అయితే యెషయా అయితే ఏమన్నాడంటే అన్ని విషయాలు కూడా యెషయా గ్రంథంలో దేవుడు రాయించాడు. రక్షించే రక్షకుడు వస్తాడు అని ప్రవచించాడు. ఆయన జన్మము, జీవితము, మరణము, పునరుత్థానము, ఆరోహణము, రాబో రెండవ రాకడ అన్నీ కలిపి ప్రవచించారు. కనుక యెషయా ప్రవక్త అందుకే పెద్ద ప్రవక్త అంటారనమాట. వీళ్ళందరూ కూడా యాకోబు మాట మార్చినటువంటి వాడని పేరు, అంటే మోసగాడని. మరి ఆయన్నే అసలు నిజంగా ఆయన మోసగాడు కానే కాదు. అయితే ఒకవేళ యాకోబు దేవుడిని అనిపించుకున్నాడు, దేవుడు ఎంత గొప్పవాడు, మోసగాడు అనేటువంటి పేరు పొందినటువంటి వాడికి నిమిత్తం కూడా యాకోబు దేవుడు అంట. ఎన్నిసార్లు ఉన్నాయి, అదే ఒక ప్రసంగం అవుతుంది. కనుక యాకోబు దేవుడు నేను, ఇశ్రాయేలు దేవుడు నేను, అని ఆయన చెప్పుకోగలిగారు. అలాగే మోషే కూడా నత్తివాడిని మాంద్యం గలవాడిని అన్నాడు. బొంకే పీతను కూడా మార్చాడు దేవుడు. లోతర్ను మార్చాడు, సౌలును పౌలుగా మార్చాడు, అగస్టిన్ అనేటువంటి భక్తుడిని మార్చాడు. ఇలాగ వీళ్ళందరినీ కూడా మార్చినటువంటి దేవుడు ఈ రోజు నన్నెందుకు మార్చడని ప్రభువుని అడగాలి. ప్రభు ఈ లోకంలో ఉన్నాను కాబట్టి ఏదో ఒక తప్పు చేస్తాను, తప్పు చేశానేమో, ఆ చేసిన తప్పుని తీసివేసి పరిశుద్ధపరచవా ప్రభా అని మనము ప్రార్థన చేసి అడగవలసినటువంటి వారమైన పరిశుద్ధుల యొక్క మరి ఇంకా చాలా ఉన్నాయి. లూథర్ గారిని గురించినటువంటి విలియం కేరీ గారు కూడా మరి భారతదేశానికి వచ్చి ఎంతో శ్రమపడి ఆయన కాలేజీలు కట్టించి అనేక భాషల్లో బైబిల్ కూడా తర్జుమా చేసినటువంటి మార్టిన్ లూథర్ గారి గురించి కూడా మనం విన్నాం కదా. అందుచేత 7 దెయ్యాలు పట్టినటువంటి మరి నేమో మార్చవు కదా ప్రభా, నన్నెందుకు మార్చవు అని అడగాలట. మనం దెబ్బలాడాలి, దేవుణ్ణి పోరాడాలి. దెబ్బలాట అంటే పోరాడాలి. ఈ పోరాటంలో దేవుడు మనకు జయమిస్తాడు. అందుకే మనము దేవుణ్ణి పట్టుకుని ప్రార్థించి శుద్ధులమై ఉండేటటువంటి జీవితం దేవుడు మనకిచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభువా నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. సర్వ పరిశుద్ధుల పండుగ అన్నారు పాత నిబంధన భక్తులు, క్రొత్త నిబంధన భక్తులు, సంఘకాల భక్తులు. కనుక వారందరిని కూడా నువ్వు మార్చుకున్నావు, వరుసలు వరుసలుగా నీ దగ్గర పెట్టుకున్నావు తండ్రి. అలాగే మమ్మల్ని కూడా మార్చి పరిశుద్ధులైనటువంటి వారి యొక్క పంక్తిలో మమ్మల్ని ఉంచి నీ సహవాసములో మమ్మల్ని చేర్చుకొని నీ సమరూపములకు మార్చుకొని పరలోకములో మీ సహపంక్తి భోజనములో మేము భోజనం చేయడానికి, నీ సింహాసనములో నీ ఒడిలో మేము కూర్చోవడానికి అవకాశం కలిగించి పరిశుద్ధపరిచి పావనలను చేసి ఇంకా అనేక మంది బిడ్డలకు మేము బోధించేటువంటి వారముగా ఉండి కృప మీరు మాకు అనుగ్రహించమని మాతో నడిపిస్తూ ఉన్నా ఏ సతిపరిశునామను అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత్.